నిన్ను డామినేట్ చేద్దామని.
కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్ వచ్చే ముందు గ్యాప్. కొంచెం లోపు తొక్కకండి, ఇంకా ఫైనలైజ్ కాలేదు వాళ్ళది. ఎవరిది తొక్కకండి, బయటకు ఉండండి ప్లీజ్. జెంట్స్ అందరు బయటకు ఉండండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి జరా.
సిటపాట సినుకు కురిసే సెట్టిగురు పెట్టే సిటపాట సినుకు కురిసే తలతాల తంగెళ్ళు పూసే గునుగేమో విరిసే తలతాల తంగెళ్ళు పూసే.
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహిస్తున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఈ ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా సోదర సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీ అందరికి కూడా ఈ జెంట్స్ కొంచెం జరగని ఎంత కనబడుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మనకు పండుగలాగా అనిపిస్తుంది. ఏ పండుగ చేసుకోవాలన్నా గ్రామాల్లోనే పండుగలాగా అనిపిస్తుంది. హైదరాబాద్ లో పండుగలాగా, హైదరాబాద్ లో రోజు పండుగ చేసుకుంటారు. కానీ హైదరాబాద్ మన పల్లెటూరులోకి వస్తే అప్పుడు పండుగ వాతావరణం కనబడుతుంది. నిజంగా చాలా సంతోషం. ఈ రోజు మహిళలందరూ ఎంతో ఇంట్రెస్ట్ గా బాలి బాలికలు కూడా ఎంతో మంది కూడా మంచి పార్టిసిపేట్ చేసి ఎంతో కష్టపడి ఈ దీంట్లో పార్టిసిపేట్ చేసి ముగ్గుల్లో వాళ్ళు మంచి ఓపికతోటి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. సంక్రాంతి అంటేనే ముందుగా మన అందరు గుర్తొచ్చేది పతంగులు గుర్తొస్తాయి పిల్లలకైతే, మన అమ్మాయిలకైతే ముగ్గులు గుర్తొస్తాయి. మామూలుగా అయితే అందరికీ ఆంధ్రాలో ఎక్కువ అంటారు, కానీ మన దగ్గర కోడి పందాలు ఉండవు, కానీ మన దగ్గర లేవు సంక్రాంతి పండుగకు. కానీ మనం నిజంగా ఈ రోజు ఒక మండల కేంద్రంలో మంచి ప్రోగ్రామ్ చేసినందుకు రవి అండ్ స్వరూపకు నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా.
నిజంగా చెప్పాలంటే ఒక కల్చర్ డెవలప్ చేస్తుంది మన లోపల. ఇది రాజకీయాలకు అతీతంగా మనం ఒక కల్చర్ అలవాటు చేసుకోవాలి. అందరము ఒకటే అన్నట్టు అందరం కలిసిమెలిసి పండుగలు వచ్చినప్పుడు విలేజ్ వాతావరణంలో మంచి వాతావరణం, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుంటందుకు ఇటువంటి కార్యక్రమాలు చాలా హెల్ప్ఫుల్ అయితే. నిజంగా ఈ రోజు కూడా మేము పండుగ ఉండే హైదరాబాద్ లో కూడా రమ్మన్నందుకు కనీసం ఇక్కడికి వచ్చి మన హెడ్ క్వార్టర్ లో, మునుగోడు హెడ్ క్వార్టర్ లో గెలిచిన తర్వాత మొదట మా మిస్సెస్ లక్ష్మి కూడా ఈ రోజు గెలిచిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, మునుగోడుకు రావడం రావడమే పండుగ రోజు మంచి కార్యక్రమానికి వచ్చింది. కాబట్టి ఆమె కూడా ఎంతో ప్రచారం చేసి నా కోసం, నా గెలుపు కోసం కష్టపడ్డది. అటువంటిది ఈ రోజు పండుగ రోజు రావడం అందరికి కూడా చాలా సంతోషం. నిజంగా అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్యూచర్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాల్లో నా సపోర్ట్, నా సహకారం, నా ప్రోత్సాహం మీ అందరికి ఎప్పుడు ఉంటది. ఎవరైనా సరే ఏ మంచి పని చేసినా సరే అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కల్చరల్ యాక్టివిటీస్ ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, గెలిచిన వేరే ప్రోగ్రామ్ ఒకటి ఉంది, క్రికెట్ అసోసియేషన్ వాళ్ళది. నా ఏంది దీంట్లో ఏముంది?
Sari plus two thousand cash.
Very good,
Sir sir
పండుగ రోజు నీకు మంచిగా
madam okay
ఒకదాని వేసినావా?
Second prize and cash and sari sir.
sir sir
ఏంది దీంట్లో ఏముంది?
Sari plus two thousand cash.
Very good,
sir sir
పండుగ రోజు నీకు మంచిగా
madam okay
ఒకదాని వేసినావా?
Second prize and cash and sari sir.
sir sir.
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహిస్తున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఈ ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా సోదర సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీ అందరికి కూడా ఈ జెంట్స్ కొంచెం జరగని ఎంత కనబడతారు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మనకు పండుగలాగా అనిపిస్తుంది. ఏ పండుగ చేసుకోవాలన్నా గ్రామాల్లోనే పండుగలాగా అనిపిస్తుంది. హైదరాబాద్ లో పండుగలాగా, హైదరాబాద్ లో రోజు పండుగ చేసుకుంటారు. కానీ హైదరాబాద్ మన పల్లెటూరులోకి వస్తే అప్పుడు పండుగ వాతావరణం కనబడుతుంది. నిజంగా చాలా సంతోషం. ఈ రోజు మహిళలందరూ ఎంతో ఇంట్రెస్ట్ గా, బాలి బాలికలు కూడా ఎంతో మంది కూడా మంచి పార్టిసిపేట్ చేసి, ఎంతో కష్టపడి ఈ దీంట్లో పార్టిసిపేట్ చేసి ముగ్గుల్లో వాళ్ళు మంచి ఓపికతోటి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. సంక్రాంతి అంటేనే ముందుగా మన అందరు గుర్తొచ్చేది పతంగులు గుర్తొస్తాయి పిల్లలకైతే, అమ్మాయిలకైతే ముగ్గులు గుర్తొస్తాయి. మామూలుగా అయితే అందరికీ ఆంధ్రాలో ఎక్కువ అంటారు, కానీ మన దగ్గర కోడి పందాలు ఉండవు, కానీ మన దగ్గర లేవు సంక్రాంతి పండుగ.
కానీ మనం నిజంగా ఈ రోజు ఒక మండల కేంద్రంలో మంచి ప్రోగ్రామ్ చేసినందుకు రవి అండ్ స్వరూపకు నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఇటువంటి నిజంగా చెప్పాలంటే ఒక కల్చర్ డెవలప్ చేసేందుకు మన లోపల ఇది రాజకీయాలకు అతీతంగా మనం ఒక కల్చర్ అలవాటు చేసుకోవాలి. అందరము ఒకటే అన్నట్టు అందరం కలిసిమెలిసి పండుగలు వచ్చినప్పుడు విలేజ్ వాతావరణంలో మంచి వాతావరణం, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుంటందుకు ఇటువంటి కార్యక్రమాలు చాలా హెల్ప్ఫుల్ అయితే. నిజంగా ఈ రోజు కూడా మేము పండుగ ఉండే హైదరాబాద్ లో కూడా రమ్మన్నందుకు కనీసం ఇక్కడికి వచ్చి మన హెడ్ క్వార్టర్ లో, మునుగోడు హెడ్ క్వార్టర్ లో గెలిచిన తర్వాత మొదట మా మిస్సెస్ లక్ష్మి కూడా ఈ రోజు గెలిచిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, మునుగోడుకు రావడం రావడమే పండుగ రోజు మంచి కార్యక్రమానికి వచ్చింది. కాబట్టి ఆమె కూడా ఎంతో ప్రచారం చేసి నా కోసం, నా గెలుపు కోసం కష్టపడ్డది. అటువంటిది ఈ రోజు పండుగ రోజు రావడం అందరికి కూడా చాలా సంతోషం. నిజంగా అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్యూచర్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాల్లో నా సపోర్ట్, నా సహకారం, నా ప్రోత్సాహం మీ అందరికి ఎప్పుడు ఉంటుంది. ఎవరైనా సరే ఏ మంచి పని చేసినా సరే అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కల్చరల్ యాక్టివిటీస్ ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ గెలిచిన వేరే ప్రోగ్రామ్ ఒకటి ఉంది, క్రికెట్ అసోసియేషన్ వాళ్ళది. నా
కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్ వచ్చే ముందు గ్యాప్. కొంచెం లోపు తొక్కకండి, ఇంకా ఫైనలైజ్ కాలేదు వాళ్ళది. ఎవరిది తొక్కకండి, బయటకు ఉండండి ప్లీజ్. జెంట్స్ అందరు బయటకు ఉండండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి జరా.
ఏంటిది దీంట్లో ఏముంది?
Sari plus two thousand cash.
Very good, congratulation.
Sir sir
పండుగ రోజు నీకు మంచిగా
మేడం okay
ఒకదాన్ని వేసినావా?
Second prize and cash and sari sir.
sir sir.
మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇంకో ఫిఫ్టీ.
రంగుల పుట్టింట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పట్టు సంక్రాంతి. పంతాల దొరగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతి చిరునామా. పౌరుష
కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
ఊరిని తలుచుకుని తన్మయమే చెందెనట.
ఆట పాట
రాగం పాడేనమ్మా పసిడి కోనసీమ పంట చేనమ్మ.
హారిక గుడపూర్ ఎక్కడ? హారిక గుడపూర్.
కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ. వేలాది పూల కల్లాపిని జల్లు. గోమాత భూమాతల పూజలు చేసి, హరిదాసుల కీర్తనలు గానం చేసి,
నల్లని నువ్వులేమో
కుంకుమలే భక్తులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన వసంతము.
స్వర్గానికి భూమి తెరిచిన వానుడి సంచారం తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల మలకలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి చక్కని ముగ్గులు కట్టి వచ్చే సంక్రాంతి. ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు.
మొత్తం అయిపోతే బాగుంటుంది.
గ్రీన్ ఉంది.